బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎస్టీ అనేది సృష్టించబడింది. ఒకే దేశం ఒకే పన్ను అనే ఒక నినాదంతో జిఎస్టీ తీసుకొచ్చారు. కానీ ముఖ్యంగా ధరలు పెరగటానికి కారణమైనటువంటి పెట్రోల్, డీజిల్ మీద మాత్రం ఆ జిఎస్టీని అమలు చేయలేదు. ఇప్పుడు ప్రజా వ్యతిరేకత స్పష్టంగా కనపడతా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ఎన్నికలు కూడా జరగబోతూ ఉన్నాయి. మరి ఆ రాష్ట్రాల్లో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో జిఎస్టీని మేము తగ్గించామని చెప్పి చెప్తున్నారు. జిఎస్టీని పెట్టింది ఎవరు? మరి తగ్గిస్తే ఏ మేరకు తగ్గించారు? మరి దీని ప్రభావం భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జిఎస్టీ వల్ల సామాన్య ప్రజానీకానికి మేలు జరుగుద్దా జరగదా అనేటటువంటి విషయం కొంతకాలం అయిన తర్వాత కానీ అర్థం కాదు. కాబట్టి మరి జిఎస్టీ డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకి, పెట్టుబడిదారి వర్గానికి మేలు చేయకుండా సామాన్య ప్రజానీకానికి మేలు చేస్తే కొంతలో కొంత న్యాయంగా భావిస్తున్నాము. మరి ఎన్నికలైన తర్వాత ఈ స్లాబ్ సిస్టమ్ పెరుగుద్దా? మరి దీనికి కూడా జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇవాళ బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాల వల్ల ధరలు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గుతూ ఉంటే పెట్రోల్ ధరలు మన దేశంలో పెరుగుతూ ఉన్నాయి, డీజిల్ ధరలు పెరుగుతూ ఉన్నాయి, గ్యాస్ ధరలు పెరుగుతూ ఉన్నాయి. మరి వీటిని కూడా తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. వీటిని తగ్గించినప్పుడే ధరలు అదుపులోకి వస్తాయి. కాబట్టి వెంటనే పెట్రోల్, డీజిల్ ధరలు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరని బట్టి తగ్గించాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజలు ఎక్కువగా ఆధారపడేటటువంటి పెట్రోల్ ధరని వెంటనే తగ్గించాలా, డీజిల్ ధరని కూడా తగ్గించాలా, దాంతో ధరల్ని కంట్రోల్లోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం. అట్లాగే రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు, నేను అధికారం చేపట్టగానే భూములకు సంబంధించినటువంటి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకొని భూ కబ్జాదారుల్ని అదుపులో పెడతాం, వాళ్ళని శిక్షిస్తామని చెప్పి ఎన్నెన్నో మాటలు చెప్పడం జరిగింది.